Hi friends, welcome to my channel Swapna 's kitchen vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చేసి టేస్టీ టేస్టీ చికెన్ కర్రీలో దోసకాయ టమాటా వేసి చేస్తున్నానండి. నేను ముందు రోజు నైట్ మిగిలిపోయిన చికెన్ చాలా ఉంది, సో దాంట్లో గ్రేవీ లేదు. నేనైతే ఏం చేశానంటే ఇక్కడ నార్మల్గా ఆనియన్ వేసి దోసకాయ టమాటా వేసి ఇంకా దో బాగా మగ్గాక దాంట్లో చికెన్ యాడ్ చేస్తారు. బట్ నేను ఇక్కడ ముందుగానే కడాయిలో చికెన్ వేసి అది కొంచెం ఇట్లా హీట్ అయ్యాక దాంట్లో ఇంకా దోసకాయ టమాటా, ఒక పెద్ద దోసకాయ రెండు చిన్న టమాటోస్ కట్ చేసి ఇందులో యాడ్ చేశాను. సో దీంట్లో ఇంకా మనం ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఇలా కలుపుతూ ఉన్నాక కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే మనకి దోసకాయ ఇంకా టమాటా ముక్కలు కొద్దిగా మగ్గాలి కాబట్టి నేను సాల్ట్ వేసుకున్నాను. సో ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని దీనికి ఇంకా నేనైతే ఇక్కడ చూడండి ఇలా ఎంత బాగా దోసకాయ ఇంకా టమాటా రెండు కూడా బాగా మగ్గిపోతున్నాయి.
సో
సో ఇలా కలుపుకున్నాక ఒకసారి క్యాప్ పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకుని ఇంకా టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసామంటే ఇలా దోసకాయ ఇంకా టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇలా మనకి బయటకు వచ్చేస్తుంది. సో ఇలా దోసకాయ ఇంకా టమాటా కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయ్యాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు క్యాప్ పెట్టేసుకోవద్దండి ఎప్పుడైనా సరే. సో ఇలా మనకి కొద్దిగా మగ్గింది అన్నప్పుడు మనకి కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. మనకి దోసకాయలో వచ్చిన వాటర్ అంతా ఇంకా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. సో ఇలా వాటర్ వేసుకొని కలిపేసి ఇంకా క్యాప్ పెట్టేసుకోవాలండి.
సో ఇలా క్యాప్.
పెట్టేసి తీసిన తర్వాత మనకి వా మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది. అప్పుడు మనకి మళ్ళీ ఏమైనా కారం కావాలంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. నేను కర్రీలో కొంచెం చప్పగా ఉందనేసి దోసకాయకి కూడా కారం వేయాలి కదా. సో ఇక్కడ ఒక వన్ స్పూన్ కారం వేసాను, అలాగే ధనియా పౌడర్ వేసాను. ముందుగా సాల్ట్ వేసాను కదా, సో అది ఇందులో ఈక్వల్ అయిపోతుంది. సో ఇలా మనకి మంచిగా కర్రీ కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఆల్మోస్ట్ దోసకాయ అయితే ఉడికిపోయింది. ఇది ఇది మనకి ఐరన్ కడాయి కాబట్టి ఇంకా మంచిగా మగ్గిపోతుంది కడాయి ఇంకా వేడికి. చూడండి ఇలా ఒకసారి క్యాప్ పెట్టేసుకుని తీసింటే మన గ్రేవీ థిక్గా వచ్చేస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత మన బౌల్లో సర్వ్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీకు రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.